నమస్తే, welcome to Bhaavath media news. Medchal జిల్లా గోధుమకుంట గ్రామం గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సాహితీ హరహర కాలనీలో కల్చరల్ యాక్టివిటీస్ లో మాజీ MPTC Manchala Kiran Jyothi, Praveen Kumar, colony president Srinivas, Ramesh పాల్గొని నృత్య కళాకారులకు ప్రశంస బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు, భక్తులు పాల్గొన్నారు.
మౌనిక గారు రండి. దేవి గారు. చాలా thanks అండి.
Thank you.
మీరు కూడా
మేము ఫస్ట్ రోలో కూర్చోండి.
అన్న వెనక్కి రావా భయ్యా? ఏయ్ ఆగు, మళ్ళీ మళ్ళీ
చప్పట్లు తప్పకుండా కొంచెం గట్టి కొట్టాలి.
మధ్యలో నిలబడు, మధ్యలో నిలబడు.
ఇది చూడండి, అందరికి చూడండి.
Wait wait.
వినాయకుడికి దండం పెడుతుర్రా?
స్మైల్.
మీ ఇన్స్టిట్యూట్ వినాయకుడు వాడు మధ్యలో.
ఎట్లా కాదమ్మా, ఇలా గట్టిగా చప్పట్లు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎల్లవేళలా గుర్తుంచుకొని ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ మరెన్నో జరిపించాలని కోరుతున్నాం. చప్పట్లు చప్పట్లు.
గలగల గలగల ఎనిమిది దిక్కుల మూవల సవ్వడిలో జయ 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 అరుదగు రీతిన ప్రకృతి విరియగనే. గలగల గలగల ఎనిమిది దిక్కుల మూవల సవ్వడిలో జయ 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 అరుదగు రీతిన ప్రకృతి విరియగనే.
గణ గణ మంగళ ధ్వనులై, గణ గణ మంగళ ధ్వనులై, అరుణిమ కాంతులు కొలువై ఉండగా, అరుణిమ కాంతులు కొలువై ఉండగా, ఇంటి ముంగిట నిలిచింది శ్రీ మహాలక్ష్మి అవతారమై, శ్రీ మహాలక్ష్మి అవతారమై.
కాలనీలో ఉంది, మీరు వచ్చి ఇలా చేయండి, అందరికీ బాగా అనిపిస్తుంది, అందరికీ తెలుస్తుంది మన పిల్లలు ఎంత కష్టపడుతున్నారు అన్నది. అని అంటే నాకు కూడా ఇది ఒక దేవ సేవ, దేవుడి సేవ అండి. ఎక్కడికి వెళ్ళినా సేవలానే భావిస్తాం అంతే. Thank you అండి.